ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన దర్శి వెంకటరమణను అను గర్భిణికి అత్యవసర ఆపరేషన్ చేయవలసి రావడంతో doctor Gottipati Lakshmi S S R nursing home సిబ్బంది వెంటనే స్పందించి ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోంలో ఆపరేషన్ సక్సెస్ చేసి మగబిడ్డకు జన్మనిచ్చిన ఆ తల్లి పిల్లవాడిని క్షేమంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కాపాడారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల బిజీ వేళ రాజకీయ ప్రచారం కన్నా ప్రజల ప్రాణాలు ముఖ్యమని, ప్రచారంలో బిజీగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒక తల్లి ప్రసూతి నొప్పులతో అల్లాడిపోతుంటే తాను అభ్యర్థి కన్నా ముందు ప్రాణాలు కాపాడే వైద్యురాలినని అంటూ వెంటనే ఆమెకు ఆపరేషన్ చేసేందుకు సిద్ధమయ్యారు. సురక్షితంగా డెలివరీ చేసి తల్లి బిడ్డ ప్రాణాలను కాపాడారు.
చెప్పండి.
ఇవాళ ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మనీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.